Welcome to APTODAY NEWS. నాకు పదవులు ముఖ్యం కాదు-ప్రజలకు సేవ చేయడం ముఖ్యం-యువనేత గొంపక్రిష్ణ. శృంగవరపుకోట. నాకు పదవి ముఖ్యం కాదని ప్రజలకు సేవ చేయడమే ముఖ్యమని ఎస్కోట నియోజకవర్గ యువనేత గొంపక్రిష్ణ తెలిపారు. ఆదివారం ఎస్కోటలోని ఆకుల డిపో వద్ద యువనేత గొంపక్రిష్ణ తన వర్గీయులైన నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల, అభిమానులతో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. అనంతరం బహిరంగ సభలో గొంపక్రిష్ణ మాట్లాడుతూ నేను ఎస్కోట ప్రాంతంలోని ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించానని, పెద్ద చదువులు చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించుకుని అమెరికాలో స్థిరపడ్డానని తెలిపారు. నేను రాజకీయాల్లోకి ఆస్తులు సంపాదించడం కోసం రాలేదని, నేను కష్టపడిన సంపాదనతోనే గత రెండేళ్లుగా నియోజకవర్గ ప్రజలకు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని తెలిపారు. ఇక లోకేష్ బాబు రమ్మంటేనే రాజకీయాల్లోకి వచ్చానని, అప్పటి వరకు ఎస్కోట్లో చచ్చిపోయిన టీడీపీ పార్టీని మళ్లీ నేను బతికించానని, ఆఖరి వరకు నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తానని చెప్పి అధిష్టానం నన్ను మోసం చేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే నాకు టికెట్ ఇవ్వకపోయినా టీడీపీ పార్టీపై గౌరవం పోలేదని, ఇప్పటికీ లోకేష్ పై గౌరవం ఉందని తెలిపారు. మీ అందరి అభిప్రాయంతోనే ముందుకు వెళ్తామన్నారు. నేను ఇండిపెండెంట్ గా పోటీ చేయడం ఖాయమని గొంపక్రిష్ణ స్పష్టం చేశారు. గొంపక్రిష్ణ సతీమణి రమాదేవి మాట్లాడుతూ రాజకీయాల్లో గొంపకృష్ణకు ఒక సతీమణిగా పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం దేవి బొమ్మ జంక్షన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. జంక్షన్ వద్ద దుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి గొంపక్రిష్ణ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గ గొంపక్రిష్ణ వర్గంకు చెందిన భారీ ఎత్తున నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అలాగే ఈ కార్యక్రమం చాలా ఉత్తేజంగా తన సందేశాన్ని ఇవ్వడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు లోకేష్ పంపిస్తే మాత్రమే వచ్చారు ఇక్కడికి. ఎందుకంటే ఎస్కోట్ నియోజకవర్గంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ సరిగ్గా అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. నీ వల్ల నీ
అయితే చాలా కొత్త. నేను రాజకీయాలు అవన్నీ అది కాదు, ఈ ప్రజలకి సేవ చేశామా లేదా, వాళ్ళకి మంచి జరుగుతుందా లేదా, అదొక్కటే నాకు. ఏవైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించాలి. నేను ఎప్పుడూ సభల్లో మాట్లాడలేదు, ఇదే మొదటిసారి. మీకు అందరినీ చూశాక ఉత్సాహంతో నాలుగు మాటలు మాట్లాడాలని చెప్పి నేను ప్రయత్నించాను. అంటే మీరందరూ ఎప్పుడూ నా భర్త గొంపక్రిష్ణ గారితోటి ఉంటారని, మేము ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు చేస్తామని నేను
నియోజకవర్గంలో అభివృద్ధికి కట్టుబడి ఉన్నాను. ఖచ్చితంగా మీ అందరికీ మరొకసారి మాటిస్తున్నాను, నేను ఇక్కడికి వచ్చింది ఒక బాధ్యత, దాన్ని భరిస్తాను, మోస్తాను, ఎంతకైనా తెగిస్తాను, మీకోసం ఎంతకైనా నిలబడతాను. పదవి ఉంటే సంపాదించుకోవచ్చు, పదవి ఉంటే అధికారం రావచ్చు, పదవి ఉంటే లగ్జరీ లైఫ్, విలాసవంతమైన జీవితం రావచ్చు అనుకోవచ్చు. నేను అవన్నీ చూసి ఇక్కడికి వచ్చిన వాడిని. వాటితో నాకు పని లేదు. నేను విలాసవంతమైన జీవితాన్ని వదులుకొని ఇక్కడికి వచ్చిన వాడిని. అమెరికాలో ఎన్నో వదులుకున్నాను, విలాసవంతమైన జీవితం. మా పిల్లలు అత్యున్నతమైన స్కూల్లో చదువుకుంటున్నారు. నా భార్య నేను ఒక కార్పొరేట్ కంపెనీలో పనిచేస్తున్నాం. అయినా సరే వేల కోట్ల పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేశాను. అయినా నేను ఏ రోజు డబ్బులకు కానీ పదవులకు కానీ ఇంకొక దానికి ఆశించి రాలేదు. నేను సేవ చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను. నాకు బాధ్యత అప్పగించింది, మీతో ఉండమని చెప్పింది, భారం మోయమని చెప్పింది, మీ కన్నీళ్లు తుడమని చెప్పింది పార్టీ పెద్దలు మాత్రమే. వాళ్ళు చెప్పిన బాధ్యతను ఏ రోజు నేను తోడలేదు. ప్రతిరోజు వాళ్ళు అప్పగించిన బాధ్యతను తూచా తప్పకుండా పాటించి ఈ నియోజకవర్గంలో 2 సంవత్సరాల కాలంలో వేలాది సేవా కార్యక్రమాలు చేశామంటే అదందరూ మీ ప్రేమాభిమానాలు మాత్రమే. మీరు ఏమి కోరుకుంటే అది నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్పితే వేరే విధంగా ఏమీ లేదు. పదవులకి కానీ ఇంకొకటి కానీ నేను ఆశిస్తున్నది ఒకటి, ఎస్కోట నియోజకవర్గంలో ప్రజల కోసం, యువకుల కోసం, రైతుల కోసం, మహిళల కోసం ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళికతో వచ్చాను. ఖచ్చితంగా అది చేసే తీరుతాను. నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను. రేపు కూడా, రేపటి నుంచి మీ అందరూ ఇంతకు ముందు ఏ విధంగా అయితే నన్ను నమ్మి నాకు మీకు కష్టకాలంలో నేను సాయం చేయగలను నమ్ముతున్నారో ఇప్పుడు కూడా అదే మీరు నమ్మండి. నేను ఇక్కడే ఉంటాను. మీరు ఎప్పుడైనా నన్ను సందర్శించవచ్చు. మీరు ఇక్కడ గొంపకృష్ణ మీతో పాటే ఉంటాడు. మీ అందరికీ కూడా నేను నిజంగా ఎంత స్పందన వస్తుందని కానీ ఇన్ని వేల మంది జనాలు నా వెంట నడుస్తున్నారని కానీ నేను నమ్మలేదు. నేను ఇంత సాయం చేస్తేనే ఇంతమంది వచ్చినప్పుడు, నేను ఇంత సాయం చేస్తేనే నా వెనక ఇన్ని వేల మంది నడుస్తున్నప్పుడు, నేను ఎంత సాయం చేస్తే ఎంతమంది నా వెనక నడుస్తారు? ఈ నియోజకవర్గ రూపురేఖలు మారుతాయి. ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా రూపురేఖలు మారుతాయి. మరొక్కసారి మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తూ, మీ అభిప్రాయమే నా అభిప్రాయం, నాకంటూ ప్రత్యేక అభిప్రాయం లేదు. మీ అభివృద్ధి నా ధ్యేయం. మీ అందరూ ఆదేశిస్తే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నేను సిద్ధం.